రాష్ట్రంలో ప్రొద్దుటూరు ప్రదీప్ కుమార్ గారు స్టేజ్ పైకి రావాల్సిన.
మనకు ఉమ్మడి ఎన్డీఏలో కూటమిలో భాగంగా ఈ jammalamadugu సీటు మనం బీజేపీ కేటాయించడం జరిగింది మా చిన్నాన్నకు. కాబట్టి భూపేష్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎక్కడ నిరుత్సాహపడకూడదు అని చెప్పి ఎంపీగా నన్ను ఎంపీగా అభ్యర్థిగా నన్ను పంపించడం జరిగింది. కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఏమే కానీ అభద్రతా భావంతో ఉండకండి. ఖచ్చితంగా నేను మీ అందరికీ అన్ని వేళలా అండదండగా ఉంటానని మళ్ళా ఒకసారి చెప్తున్నాను మీ అందరికీ ఈరోజు. అట్లనే ఈరోజు అభివృద్ధి అంటే ఆది, ఆది అంటే అభివృద్ధి. ఇది ఏళ్ళగా ఒక్కటే కుటుంబం ఎంపీగా పోటీ చేస్తూ వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది మన జిల్లాలో. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఒక్కసారి మార్పు రావాలని మేము మీ అందరినీ కోరుతున్నాను. ఒక్కసారి మార్పు వస్తే మనం కూడా మన వాయిస్ని జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి మీ అందరి మీ అందరి ఇంట్లో వానిగా నేను ఢిల్లీలో పార్లమెంట్లో నా వాయిస్ వినిపిస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు అట్లనే అవినాష్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మే పదహైదో తేదీన వివేకానంద రెడ్డి మర్డర్ కేసు జరిగింది, మర్డర్ జరిగింది. ఆ రోజు గుండెపోటు అని చిత్రీకరించినారు. అదే సాక్షి పేపర్ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర అని మా నాయకుడిని, మా చిన్నాయన పైన, బీటెక్ రవి గారి పైన నిందా ఆరోపణలు చేసినారు. ఈరోజు వైసీపీ వాళ్ళు మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, మేము మా చిన్నాయన్ని చంపుకుంటే మీకేమి ఇబ్బంది అని. నేనేమంటున్నానంటే మీ చిన్నాయన్ని మీరు చంపుకుంటే మాకేమి ఇబ్బంది లేదు, కానీ మా చిన్నాయన పైన మీరు ఆరోపణలు చేయడం మాత్రం తగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి కాంక్షించే వ్యక్తి, అట్లనే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ కావాలని నినాదం తీసుకున్న వ్యక్తి మా చిన్నాయన గారు. కాబట్టి ఇట్లా చిల్లరి పళ్ళు కానీ ఇట్లా మర్డర్కి మర్డర్లు చేయాల్సిన పరిస్థితి ఎంతైనా లేదని మాకు తెలియజేస్తున్నాం. ఆదర్శంగా ఉండాలనేదే ప్రజా జీవితంలో మేము ముందుకు సాగుతా ఉన్నాం. ఇట్లా ప్రతి విషయంలో చూస్తే ఈ రోజు ఎంపీ ఫెయిల్యూర్ అయిపోయినారు. రెండు వేల పద్నాలుగు ఈ రోజు నుంచి ఎంపీగా ఉన్నారు. ప్రత్యేకంగా కడప జిల్లాకు ఏమన్నా ఢిల్లీ నుంచి నిధులు తీసుకొని వచ్చినారా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. ఆయన అందుబాటులో ఉన్నాడని కూడా వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ నాయకులే చెప్పుకుంటున్నారు. అటువంటి పక్షంలో పేద మధ్యతరగతి సామాన్య ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటారని కూడా నేను ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నాను. కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా కడప జిల్లా ఏడు నియోజకవర్గాల అందరు అభ్యర్థులతో కలిసి పనిచేసి వాళ్ళ వాళ్ళతో పాటు నడిచి మీ వాళ్ళ సమస్యలు, వాళ్ళ నియోజకవర్గాల సమస్యలు కూడా నేను కడప జిల్లాలో వారానికి ఖచ్చితంగా నాలుగైదు రోజులు కడప హెడ్ క్వార్టర్స్లోనే ఉండి మీ సమస్యలు తెలుసుకుంటానని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఈరోజు ఇంకొకరు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిలమ్మ గారు వస్తున్నారు. ఈరోజు షర్మిలమ్మ గారు సొంతం వైఎస్ కుటుంబం నుంచి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ అవినాష్ రెడ్డిని మీరు ముద్దాయిగా ఉన్నారు, మీరు ఏ విధంగా పోటీ చేస్తారు, ఏ విధంగా చట్టసభలకు వెళ్తారని కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులు అందరూ నాయకులు కూడా కార్యకర్తలు కూడా ఆలోచన చేయండి. పొరపాటున కూడా వాళ్ళని నమ్మకండి. మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులు అందరినీ మనం అందరం గెలిపించుకొని మీరందరూ సైనికుల్లాగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.